Guys, welcome back to my YouTube channel Mister Bunty fifteen. ఇవాళ వచ్చేసి మన రైడ్లో అయితే లెవెన్త్ ట్వెల్త్ డే. ఇవాళ మనమైతే ఇంటికి అయితే పోతున్నాం. ఈ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంది. ఇక మనం నాగపూర్ అయినా దీని దాని పక్కన ఇంకో సిటీ ఉంది, దానికైనా పోదాం ఇవాళ. ఇవాళ మ్యాక్సిమం ఒక సిక్స్ హండ్రెడ్ ప్లస్ కిలోమీటర్స్ అయితే కొడదాం అనుకుంటున్నాం. మనం ఎంతసేపట్లో పోతామో ఇక చూసుకుందాం. ఇక ఇప్పుడైతే మా డామి డామిటరీ నుంచి అయితే చెక్అవుట్ అయితే అయిపోదాం. ఇంకా చూడండి, ఇదే మనదంతా. బైక్ అయితే బయట ఉంది, మా వాడు దేనికైతే పోతుండు. వన్స్ బయటికి రాగానే మనం ప్యాక్ చేసుకుని వెళ్ళిపోదాం. గైస్, మనం వచ్చేసి అయితే బైక్ అయితే చూసుకొని రెడీ అయిపోయింది. ఇందాక మనం అయితే ఇక్కడ అయితే టీ తాగి ఉండే. ఇది ఉంటున్న మనం డామెటరీ. ఇది డామెటరీ అయితే జబర్దస్త్ ఉంది, పార్కింగ్ కూడా మంచిగా ఉంది. ఇక మనమైతే ఈ నుంచి అయితే వెళ్ళిపోదాము. నాగపూర్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ కిలోమీటర్ చూపిస్తుంది, కాకపోతే సెవెన్ ఫిఫ్టీ కిలోమీటర్ చూపిస్తుంది. మనం చూద్దాం ఇవాళ ఎన్ని కిలోమీటర్ పోతాము. ఇక వెళ్తూ వెళ్తూ మిగతా విషయాలన్నీ అయితే మాట్లాడుకుందాం. గాయస్, మనకైతే చూసుకోండి, అయితే గంగా రివర్ మీద అయితే బ్రిడ్జ్. మనమైతే నిన్న ఈ ఘాట్లకైతే వచ్చినాం చూడండి. అంటే ఇంత దూరం లేవు, ఆడుకున్నాయి. ఇక మార్నింగ్ మార్నింగ్ కాబట్టి మనం సిటీ దాటేసినాం అంటే మనం మంచిగా వెళ్ళిపోవచ్చు. ఇక మనం లేట్ బయలుదేరితే మనకు సిటీ దాటడానికే చాలా టైం పడుతుంది. గైస్, మనకైతే చూసుకోండి, నట్లయితే లూజ్ అయినాయి. ఇప్పుడైతే ఇలా ఫిట్ చేపిస్తున్నాం. ఇది ఎట్లా దీని మీదకి వచ్చేసి లైట్ కిందికి అయిపోయింది. ఇప్పుడే లగేజ్ అని తిప్పినాము. ఇక నట్లన్నీ ఫిట్ చేయించుకొని పోవాలి. గాయస్, మనకైతే చూసుకోండి, రెండు ట్రీట్లు అయితే ఇరిగిపోయినాయి. మనకైతే బోర్డులో వచ్చేసి లోపల ఇట్లా జుగాడు చేసేసినాము. ఇక ఒక లగేజ్ పట్టుకొని ఒకటైతే ఇక కట్టుకొని అయితే వెళ్ళిపోతాం. ఇంకా చూడండి ఇదంతా. గ్యాస్ మీరైతే చూసుకోండి, మనకైతే ఘాట్ సెక్షన్ అయితే టచ్ అయింది. ఇప్పుడైతే ఘాట్ సెక్షన్ కూడా రోడ్ అయితే జబర్దస్త్ ఉంది మంచిగా. ఇక మనం అయితే ట్యాంక్ బ్యాగ్ అయితే పెట్టుకున్నాం. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ వల్ల దాన్ని నర్సే ఇరిగిపోయినాయి. పొద్దుగాల కొంచెం చూసుకుని ఉంటే అయిపోతుండే. మళ్ళీ ఇంజన్ ఇండికేటర్ అయితే వస్తుంది. ఇంటికి పోయే మూమెంట్లో ఇవన్నీ ఏందో నాకు అర్థం ఏం అర్థమవుతలే అసలుకి. ఇవాళ ట్వెల్వ్ డేస్ లెవెన్ డేస్ మంచిగా పోయినాం అనుకున్నా, ఏదో ఒక ప్రాబ్లం స్టార్ట్ అయిపోయింది.
గైస్ మనం అయితే ఇంకా ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ అయితే పోవాలా. ఇలా టాస్క్ మన పెద్దగానే ఉంది జర, Saddel Stay అవి స్క్రూస్ పోవడం వల్ల. ఇప్పుడైతే ఒక వాటర్ బ్రేక్ కోసం అయితే అయినా ఇక్కడ ఏం తిండికి లేవు, చూస్తాం సమోసాలు అయితే ఉన్నాయి, ట్రై చేస్తాం ఇక అవి. ఇంకా మనమైతే ఫైవ్ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ పోవాలా. చూసుకోండి మనకైతే ఇది దీనికి ఆనుతుంది మొత్తం ఈ లైట్ అనేది. ఇది మీద లగేజ్ అయితే ఏం వేస్తలేము ఇక, ఇవి పట్టుకొని పోవాలి. పొద్దుగాల మా వాడు బ్యాగ్ ఇడే పోయి దీని మీద వేసేసి నేను చూసుకోలే, దానివల్ల ఇది ఎంత ఎఫెక్ట్ ఇప్పుడు. ఇక చూద్దాం ఇక మనకైతే ఇక టూ డేస్ కష్టాలు ఉంటాయి. వచ్చేసి అయితే ఫ్యూల్ కూడా కొట్టించినాము ఎయిట్ ట్వంటీ రూపీస్ది. గోప్రోకి ఏమైందో కానీ రికార్డ్ అవ్వట్లేదు. ఇక మనం అయితే నైటే చూసుకోవాలి. ఇంకా ఈ నుంచి మనకైతే ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే పోవాలి. గోప్రో వచ్చేసి చూడండి టిటి టిటి అంటుంది ఆఫ్ అవుతుంది, టిటి టిటి అంటుంది ఆఫ్ అవుతుంది. ఏం ప్రాబ్లం వచ్చిందేమో మరి. మనం వన్స్ అయితే లంచ్ టైంలో ఉంటాము, అప్పుడైతే చూసుకుందాము. ఇంకా మనం వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే పోవాలి. గాయస్ మనం అయితే పొద్దు నుంచి ఇప్పటిదాకా అయితే త్రీ థర్టీ కిలోమీటర్స్ ప్లస్ అయితే కొట్టినాము. ఇంకా నాలుగు వందల కిలోమీటర్లు ఉంది. ఇప్పుడు వచ్చేసి టైం అయితే వన్ టెన్ అవుతుంది. ఇంకా మనం అయితే ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ పోయినామంటే నాగపూర్ అయితే పోతాం. రోడ్స్ అయితే జబర్దస్త్ ఉన్నాయి, మొత్తం ప్లేన్ రోడ్సే ఉన్నాయి. మన అయితే ఎయిటీ ఎయిటీ ఫైవ్ మధ్యలో పోతున్న స్పీడ్, ఎక్కువ ఏం పోతలేను. ఇక మనకు ముందలే మన డాబా టైప్ కనబడితే మనం అయితే ఆపి లంచ్ అయితే వేయాలి. ఇక లైట్గా లంచ్ చేసినామంటే కొన్ని అక్కడిక్కడ బ్రేకులు తీసుకుంటా నాగపూర్ అయితే రీచ్ కావచ్చు. గాయస్ మనం వచ్చేసి ఇంకా ఫోర్ థర్టీ కిలోమీటర్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాము. ఇంకా వచ్చేసి మనం త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ పోవాలా. ఇప్పుడైతే టైం వచ్చేసి త్రీ థర్టీ ఫైవ్ అవుతుంది. ఒక మనం ఒక చిన్న బ్రేక్ టీ బ్రేక్ తీసుకున్నామంటే ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్ కొట్టేస్తాము. గాయస్ మనం అయితే ఇప్పుడైతే పెట్రోల్ అయితే ఫుల్ చేద్దాము. ఇందాక కూడా జియోలోనే కొట్టించిన, ఇప్పుడు జియోలోనే కొట్టిస్తున్నా. మనం వచ్చేసి ఇంకా టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే పోవాలి. గాయస్ చూసుకోండి ఎంత చిత్తు చిత్తు అయిపోయిందో మనకైతే వెహికల్ వచ్చేసి అసలు ఏం లేదు. డైరెక్ట్ దాని మీదకే వచ్చి హిట్ చేసి పడేసింది. బాడీ బాడీ ఏం లేదు, అంతా స్మాష్.
మనం వచ్చేసి అయితే టూ ట్వంటీ ఫోర్ కిలోమీటర్స్ పోవాలా, కిలోమీటర్స్ ఉంది. ఇక మనం అయితే నైట్ నైన్ అయితే టెన్ అయితే తెలియదు. ఇక మెల్లగా అయితే రెస్ట్ తీసుకుంటూ అయితే పోదాము. ఇప్పుడైతే బైక్ గురించి అయితే మాట్లాడదాం. గాయస్ మనం ఇంకొచ్చేసి అయితే వన్ నైంటీ వన్ కిలోమీటర్స్ అయితే పోవాలా. సీదా వన్ సిక్స్టీ కిలోమీటర్స్ అయితే మనకు స్టేటే వచ్చేసి. చూడండి మొత్తం హైవేస్ మాత్రం ఇట్లానే ఉన్నాయి స్ట్రేట్గా. ఇంకా గాయస్ మనకు వచ్చేసి అయితే లైట్గా చింకులు చింకులు అయితే పడుతున్నాయి. వర్షం పడితే అయితే కష్టం అవుతుంది మనకైతే వచ్చేసి. చూద్దాం ఇక ముంగలైనా నాపే లేనైనా సన్న వేసుకుంటాం ఇక, ఎంతకైనా సేఫ్టీ. గైస్ మనం వచ్చేసి అయితే వన్ థర్టీ కిలోమీటర్స్ అయితే పోవాలి. ఇప్పుడైతే సిక్స్ థర్టీ అవుతుంది. ఫేజ్ కూడా ఎట్లయిపోయింది మొత్తం. ఇక టీ బ్రేక్ అన్నా అయ్యాము. వర్షం పడుతుందని చెప్పేసి ఇంకోటి అన్నీ వేసేసుకున్నా, లైట్ లైట్గా పడుతుంది. ఇక మనమైతే ఇంకా వన్ థర్టీ కిలోమీటర్స్ పోదాం. మీ రూమ్ వరకు పోయినాకైతే కలుసుకున్నాం ఇంకా మళ్ళీ. గాయస్ మనకైతే చూసుకోండి ఒక ట్వంటీ సెవెన్ కిలోమీటర్స్ ముందు అయితే రూమ్ అయితే తీసుకున్నాము, హోటల్ సూర్య. ఇదే వచ్చేసి మనకైతే దీని నుంచి అయితే మనకు హైదరాబాద్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ టెన్ ఏమో ఉంటుంది చూడండి. ఇక ఇక మనకైతే ఐడియా అవన్నీ తీసుకొని ఇక లోపలికి పోవాలి. A C nine hundred, non A C seven hundred అంట. ఎనిమిదికైతే రూమ్ అయితే ఒప్పిస్తాం లోపలికి. మనకైతే చూసుకోండి రూమ్ అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడింది. నాన్ ఏసీ తీసుకున్నాము, ఎందుకంటే రేపు పొద్దుగానే వెళ్ళిపోవాలి. మేమైతే నా నాగపూర్ అవుట్స్కర్ట్స్లో వేసుకున్నాం, ఎందుకంటే మనకి ఇటు నుంచే వెళ్ళాలి, అందుకని అయితే ఇక్కడ అయితే తీసేసుకున్నాం. చూడండి అవతారం మొత్తం మనం ఎట్లయిందో. ఇక రేపు వచ్చేసి మనం అయితే ఫైవ్ ట్వంటీ కిలోమీటర్స్ ఏమో కొట్టాలి. ఇవాళ మనం అయితే సెవెన్ టెన్ కిలోమీటర్స్ అయితే డ్రైవ్ చేసినాము. ఇక మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుసుకుందాం. మీకు మాకు వీడియోస్ నచ్చినట్టయితే like and share, subscribe to mister Bunty fifteen.
Yeah.